గత వారం రోజులుగా ఇజ్రాయెల్ రఫాపై చేస్తున్న దాడులు చూసి సాక్షాత్తు ఆ దేశ ప్రధాని నెతన్యాహు సైతం కదిలిపోయారు. రఫాపై ఇజ్రాయెల్ బలగాలు జరిపిన మారణ హోమం, అమాయక పాలస్తీనియన్లు చనిపోవడంపై ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అంతేకాదు, తప్పు చేశామని పార్లమెంట్లో ప్రకటన చేశారు. సాధారణ పౌరులకు ఎలాంటి హాని చేయకూడదని అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం. అయినప్పటికీ ఈ విషాదకర ఘటన జరిగింది. దీనిపై దర్యాప్తు చేస్తామన్నారు. అలాగని అంతర్జాతీయ ఒత్తిడికి లొంగే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అంతిమ విజయం సాధించే వరకు యుద్ధం ఆపబోమని తెలిపారు. ఇలా పాలస్తీనాపై ఇజ్రాయెల్ దళాలు అడ్డు అదుపు లేకుండా దాడులు సాగిస్తున్న తరుణంలో పాలస్తీనాకు శాశ్వత సభ్యత్వం కల్పించాలని ఐక్యరాజ్య సమితి తీర్మానం చేయడం, పలు దేశాలు పాలస్తీనాకు దౌత్యపరమైన హోదాను ఇచ్చేందుకు అంగీకరించడం కూడా జరిగింది. ఇవి ఈ తరుణంలో ముఖ్యమైన పరిణామాలుగానే అంతర్జాతీయ వ్యవహారాలు చూసే నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు నార్వే సహా మూడు దేశాలు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తించాలని నిర్ణయించడాన్ని బట్టి పాలస్తీనాకు రాబోయే కాలంలో మంచి రోజులు వస్తున్నాయని భావించవచ్చని వారంటున్నారు. గతంలో ఇజ్రాయెల్పై పాలస్తీనాకు చెందిన హమాస్ దళాలు అమానుషంగా దాడులు జరిపాయి. వందల మంది ఇజ్రాయెల్ మహిళల్ని కిడ్నాప్ చేసి అత్యాచారాలకు తెగబట్టాయి. దీంతో సహజంగానే అందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ హమాస్ రెబల్స్ లక్ష్యంగా గాజాపై నిప్పుల వర్షం కురిపించింది. హమాస్ చేసిన దాడులకు ఎన్నో రెట్లుగా దెబ్బతీసేందుకు గాజా ప్రాంతాన్ని జల్లెడ పడుతూ దాడులు కొనసాగిస్తుంది. హమాస్ దళాలు దాడులను భారత్ కూడా ఖండించింది. అందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ దళాలు చేస్తున్న దాడులను ఖండిస్తుంది. కానీ పాశ్చాత్య మీడియా హమాస్ దాడులనే భూతద్దంలో చూపిస్తుంది. పాలస్తీనాలో ఇప్పటికీ కొనసాగుతున్న దాడుల్లో ఇంతవరకు పదహారు వేల మంది పైగా పాలస్తీనియన్లు మరణించి ఉంటారని అంచనా. మానవతా దృక్పథంతో పాలస్తీనా ప్రజలకు వివిధ దేశాల నుంచి వస్తున్న ఆహారపు ట్రక్కులను, వైద్య సదుపాయాలను సైతం ఇజ్రాయెల్ దళాలు అడ్డుకుంటున్నాయి. ఇజ్రాయెల్ జరుపుతున్న మారణ హోమాన్ని అడ్డుకునే శక్తి అమెరికాకి ఉన్నప్పటికీ ఆ పని చేయడం లేదు. అయితే మొదటి నుంచి అమెరికా అండ చూసుకునే ఇజ్రాయెల్ చెలరేగిపోతుంది. ఈ తరుణంలో పాలస్తీనాకు శాశ్వత సభ్యత్వం కల్పించే తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి నూట నలభై మూడు దేశాల మద్దతుతో ఆమోదించడం ముమ్మాటికి కీలక పరిణామంగా అంటున్నారు విశ్లేషకులు. ఈ సందర్భంగా రఫాపై ఇజ్రాయెల్ దాడిపై ప్రపంచ దేశాల నుంచి వ్యతిరేకత ఎదురైంది. ఇజ్రాయెల్ దాడిలో నలభై ఐదు మంది చనిపోయారు. ఐక్యరాజ్య సమితి ఇజ్రాయెల్ చర్యలపై తీవ్ర స్థాయిలో మండిపడింది. ఈ విధ్వంసాన్ని ఆపాలని ఇజ్రాయెల్కు ఐక్యరాజ్య సమితి వార్నింగ్ ఇచ్చింది. ఇజ్రాయెల్ దాడిని సామాన్యులపై జరిగిన ఘోరమని ఐక్యరాజ్య సమితి అభివర్ణించింది. ఇజ్రాయెల్ చర్యలను ఖండిస్తున్నామని ప్రకటించింది. గాజాలో అసలు సురక్షితమైన ప్రాంతమే లేదని సోషల్ మీడియా ఎక్స్ వేదికగా యుఎన్ ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ తెలిపారు.
రఫాలో ఆదివారం రాత్రి ఇజ్రాయెల్ దారుణమైన దాడులకు పాల్పడింది. ఈ ఘటనలో నలభై ఐదు మంది పాలస్తీనియన్లు చనిపోయారు, రెండు వందల మందికి పైగా గాయపడ్డారు. ఈ దాడిని భీకర దాడి అని ప్రపంచ దేశాలు పేర్కొన్నాయి. దాడి జరిగిన తల్ అల్ సుల్తాన్ ప్రాంతాన్ని సురక్షితమైనదిగా ఇజ్రాయెలే ప్రకటించింది. దీంతో చాలా మంది ఇక్కడకు వచ్చి తలదాచుకుంటున్నారు. ఇప్పుడు ఆ ప్రాంతంపైనే దాడి చేయడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. దాడి గురించి చూస్తే ఇజ్రాయెల్ తీరులో మార్పు రాలేదని తెలుస్తుంది అని యుఎన్ మానవ హక్కుల విభాగం హై కమిషనర్ విల్కర్ టర్క్ అన్నారు. అసలు గాజాలో సురక్షితమైన ప్రాంతమే లేదన్నారు. సామాన్యులు ఉన్న అలాంటి ప్రాంతంపై దాడి చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఇజ్రాయెల్కు తెలుసన్నారు. కాల్పుల విరమణను పాటించాలని రెండు దేశాలకు సూచించారు. హమాస్ బంధించిన ఇజ్రాయెల్ ఖైదీలను వెంటనే విడుదల చేయాలన్నారు. ఇదిలా ఉండగా మన దేశం మొదటి నుంచి పాలస్తీనాకు మద్దతుగా ఉంది. ఎంతో కాలంగా పాలస్తీనాకు సంఘీభావం నిలుస్తుంది. ఈ తీర్మానంపై జరిగిన ఓటింగ్లో ఇరవై ఐదు దేశాలు పాల్గొనలేదు. ఈ తీర్మానం అత్యధిక మెజార్టీతో నెగ్గడం ఇజ్రాయెల్కు కంటగింపుగా ఉంది. స్వతంత్ర పాలస్తీనాకు గుర్తిస్తున్నామని నార్వే, ఐర్లాండ్, స్పెయిన్లు ప్రకటించడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. తూర్పు జెరూసలేం, వెస్ట్ బ్యాంక్, గాజా స్ట్రిప్లను కలిపి స్వతంత్ర పాలస్తీనాగా గుర్తించాలని ఈ మూడు దేశాలు నిర్ణయించాయి. మధ్యప్రాచ్యంలో శాంతి కోసమే ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని ఐర్లాండ్ ప్రధాని సైమన్ హ్యారిస్ వ్యాఖ్యానించారు. మధ్యప్రాచ్యంలో అల్లకల్లోలం సృష్టించడానికి ఇజ్రాయెల్ సాగిస్తున్న యత్నాలను అమెరికా అడ్డుకోలేకపోవడాన్ని అన్ని దేశాలు ఖండిస్తున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన మధ్యప్రాచ్య యుద్ధంలో ఈ మూడు ప్రాంతాలను ఇజ్రాయెల్ ఆక్రమించుకుంది. గాజాపై ఇటీవల జరిగిన ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో మానవత్వానికి మచ్చ తెచ్చాయి. ముఖ్యంగా చికిత్స పొందుతున్న రోగుల పట్ల కనికరం చూపకుండా ఆసుపత్రిపై ఇజ్రాయెల్ దళాలు బాంబుల దాడులు చేశాయి. గాజా ప్రజల పట్ల ప్రపంచ దేశాలన్నీ సానుభూతిని వ్యక్తం చేస్తుంటే ఇజ్రాయెల్ మాత్రం పరమ దాష్టికంగా వ్యవహరిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ఈ సమస్య నలుగుతూనే ఉంది. ఇజ్రాయెల్ని దేశంగా గుర్తించడమే కాకుండా దానికి ఆయుధాల పరంగా, ఆర్థిక పరంగా అమెరికా నుంచి సాయం అందుతూనే ఉంది. పాలస్తీనా పైనే కాకుండా ఇజ్రాయెల్ దళాలు సిరియాలోను, ఇరాన్లోని కొన్ని ప్రాంతాల్లోనూ దాడులు జరిపాయి. అయితే తాజాగా పాలస్తీనాకు మద్దతు పలికిన నార్వే, స్పెయిన్, ఐర్లాండ్లపై ఇజ్రాయెల్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఈ మూడు దేశాల నుంచి తన దౌత్యవేత్తలను వెనక్కి పిలిపించింది. హమాస్ దళాలు హంతకులు, రేపిస్టులతో కూడి ఉన్నాయని, అటువంటి వారికి గుర్తింపు ఇవ్వడం అంటే ఇక సభ్యత్వ సంస్కారాలకు తావు ఎక్కడుందని ఇజ్రాయెల్ ప్రశ్నించింది. గతంలో పాలస్తీనా సమస్య పరిష్కారానికి పాలస్తీనా విమోచన సంస్థ పిఎల్ఓ నాయకుడు యాసర్ అరాఫత్ ఎంతో కృషి చేశారు. ఆయనపై ఇజ్రాయెల్ ఎన్నోసార్లు హత్యాయత్నాలు జరిపింది. అరాఫత్ కృషి కారణంగానే ప్రపంచ దేశాల్లో పాలస్తీనా అంటే ఏమిటో, అది ఇజ్రాయెల్ ద్వారా ఎదుర్కొంటున్న సమస్యలేంటో తెలిసొచ్చాయి. ఈ విషయంలో అరబ్ దేశాలు పాలస్తీనాకు అండగా నిలిచినప్పటికీ ఈ దేశాల్లో అమెరికా మిత్ర దేశాలుగా ఉన్న సౌదీ అరేబియా వంటివి ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ వస్తున్నాయి. పాలస్తీనా ప్రజలు దశాబ్దాలుగా ఇజ్రాయెల్ దాడులతో అభివృద్ధికి నోచుకోవడం లేదు. పాలస్తీనాలో ఆసుపత్రులు, ఇతర మౌలిక సదుపాయాలు పెరగకపోవడానికి కారణం అక్కడ దశాబ్దాలుగా పేరుకుపోయిన అశాంతే కారణమని విశ్లేషకులు చెబుతున్నారు.
అక్కడ ప్రజలు నైపుణ్యాన్ని, సత్తాను కలిగి ఉన్నప్పటికీ నిత్యం జరిగే ఈ దాడుల వల్ల ముందుకు రాలేకపోతున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ ఇంతగా రెచ్చిపోవడం, దానికి అమెరికా మౌనం పాటిస్తుండడం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బైడెన్ విజయానికి అడ్డుకట్టుగా మారనుందని అంటున్నారు పరిశీలకులు. ఇజ్రాయెల్ ను ఒప్పించడమా లేక శిక్షించడమా అన్న విషయాన్ని అమెరికా తేల్చుకోలేకపోతుంది. కొన్ని నెలలుగా తీవ్ర స్థాయిలో సాగుతున్న ఇరువురి ఘర్షణను తగ్గించడానికి అమెరికా ఏం చేస్తుందనే దానిపై అందరి చూపు ఉంది. ఇజ్రాయెల్ కు పలు ఆయుధాలు, పరికరాల సరఫరాను నిలిపివేస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇటీవల చేసిన ప్రకటన చాలా మందిని ఆశ్చర్యపరిచింది. అమెరికా ఇజ్రాయెల్ కు సూత్రప్రాయంగా మద్దతు ఇస్తుంది, ముఖ్యంగా యుద్ధ వాతావరణంలో తోడుగా నిలుస్తుంది. కానీ బైడెన్ అడ్మినిస్ట్రేషన్ నిర్ణయం అమెరికా విధానాన్ని పక్కకు పెట్టినట్టు కనిపిస్తుంది. బైడెన్ నిర్ణయం గాజా యుద్ధంలో ఇజ్రాయెల్ తన పద్ధతులను మార్చుకోవాల్సి ఉంటుందనే బలమైన, స్పష్టమైన సందేశంగా పరిగణిస్తున్నారు. దగ్గరలోనే అమెరికా అధ్యక్ష ఎన్నికలున్నాయి. తన పార్టీ మద్దతుతో పాటు స్వతంత్ర ఓటర్ల మనసులను గెలుచుకోవాలి. ఒకవేళ అలా చేయడంలో విఫలమైతే ఆయన ఎన్నికల్లో ట్రంప్ను ఓడించడం కష్టంగా మారుతుంది.